సంస్కృతి సాంప్రదాయంలో భాగంగా చెట్టు భజన అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి సంబంధించి ఈ చెట్టు భజనగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నిర్వహిస్తారు. ఎప్పుడైతే రాముడు ఆ, జన్మించాడో నాటి నుంచి కూడా సంస్కృతి సాంప్రదాయం ప్రతి నివాసం ప్రతి గ్రామం బాగుండాలని చెట్టు భజన కార్యక్రమం గోదావరి జిల్లాలో నిర్వహిస్తూ ఉంటారు. అంటే టెక్నాలజీ రోజుల్లో కూడా ఈ చెట్టు భజనకు అధిక ప్రాధాన్యత ఉందని చెప్పుకోవచ్చు. దేవాలయాలు కావచ్చు, నివాసాలు కొత్తగా దిగేవారు కావచ్చు, ఈ చక్కగా చెట్టు భజన నిర్వహిస్తారు. ఏంటి చెట్టు భజన, ఏంటి రాముల వారికి చెట్టు భజనకున్న విశేషం ఒకసారి చూద్దాం.
చెట్టు భజన అనే విధానం ఏమిటంటే మన పెద్దలు పూర్వీకులు ఏ విధంగా చెప్పారంటే, శ్రీమన్నారాయణుడు సాక్షాత్తు రామావతారంలోనే సీతామహాలక్ష్మి యొక్క దేవతలుగా మనకి జన్మించి పురాతనంలో పుట్టబడినది రాముడు లేని గ్రామంలో ప్రతి రామాలయం, ప్రతి రామాలయంలో ఈ పున్న చెట్టు అంటే ఈ యొక్క kalpavriksha అనేటువంటి మనకి నిదర్శన. చెట్టు భజన అంటే ఏమిటి? ఈ సృష్టిలో ఏ భజన కూడా లేదు. చెట్టు భజనే పూర్వం పుట్టబడింది. రామాలయం కట్టిన వెంటనే ఈ పొన్న చెట్టు పెట్టడం జరిగింది దేవతలు. ఆనాటి నుండి గృహప్రవేశాలు, దైవ కార్యాలు ఏదైతే వస్తుందో ఈ చెట్టుని మనం తీసుకెళ్ళి అక్కడ చెట్టు భజన చేస్తే వారి సిరి సంపదలు కలిగి ఆ సీతారాములు మన అష్టారోగ్యాలు ఇచ్చి దీని యొక్క సీతమ్మ తల్లి పొన్న చెట్టు kalpavriksha అనే పేరు పెట్టినటువంటి దేవతల చెట్టు భజన కాబట్టి దీనికి తరతరాలుగా శ్రీరాముడు పుట్టిన కాడి నుండి దీని యొక్క ప్రత్యేకత ఉంది. యుగ యుగాలు గడిచిన రాముడు ఏ రోజైతే మనకి జన్మించాడో అప్పటి నుండి ప్రతి గ్రామంలో రామాలయం, రామాలయంలో ఈ చెట్టు లేని గ్రామం లేదు. ఈ రోజు ఎంతో మంది కళలు అంతరించిపోయి ఈ చెట్టు అక్కడే ఉంది. భగవంతుడు ఎక్కడైతే ఉన్నాడో ఆ చెట్టు అక్కడే ఉంది. ఇదే చెట్టు భజన ప్రాజెక్ట్ పూర్వం నుండి కూడా మా గురువర్యులు అందరూ కూడా అలా చేసుకొస్తుంటే తరతరాలుగా ఈ రోజు మాకు వచ్చిన కాడికి రామనామ స్మరణ చేసి ఆ పొన్న చెట్టుని తిప్పడం జరుగుతుంది.
ఈ పండిత రజన భజన అనేది ఈ యొక్క గ్రామంలోను ఇది చాలా దిక్కులా ఉన్నది. ఎందుకంటే ప్రతి రామాలయంలోనూ తరతరాలు కడినట్టు పుట్టబడినటువంటి ఈ kalpavriksha స్వామివారు ఈ చెట్టు భజన అనేది ఆ మరి మన
అంటే ఇలాంటి భజన చేయడం వల్ల ఎలాంటి సుఖ సంతోషాలు ఉంటాయి ప్రజలకు కానీ మనకి కానీ?
చాలా గ్రామం సస్యశ్యామలంగా ఉంటది.
ఇది కోరికలు తీర్చే కోదండరామ చెట్టు భజన అండి. ఆ చక్కగా కార్యక్రమాలు చేసాం, గృహ ప్రవేశాలకు వెళ్ళాం, అలాగే గుడి ప్రవేశాలకు వెళ్ళాం. మరి ఇలాగే యాటలపాలెం కూడా వాస్తులు ఆయన కూడా మాకు ఆయన కూడా మాకు చక్కని అవకాశం ఇచ్చారు.
సనాతనం నుంచి ఉన్నటువంటి ఆచారం ఇది. సనాతనం నుంచి అంటే ఈ కొమ్మలతో ఆ దేవుడి స్వరూపంగా చేసి కోరికలు తెరిచే కోదండ రాముడు అనేసి అటువంటి ఒక ఆచారాన్ని పూర్వం నుంచి సుమారు పది ఇరవై గ్రామాలు కట్టు గృహాలు కట్టుకున్నా ఆ గ్రామంలో ఈ రామాంజనం నిలుపుకొని ఆ రాముని స్మరించకుండా తరించేవాడు. అటువంటి ఆచారం అలాగనే ఎవరైనా ఏ గ్రామంలోనైనా రాముడు లేకుండా ఉన్నటువంటి గ్రామం ఉండదు. కారణం ఏంటి? ఆ రాముడు లేకుండా ఉంటే ఆ గ్రామం సస్యశ్యామలంగా ఉండదని, ఎన్నో విపత్తులు కలుగుతాయని ఒక ఆచారం ఉంది. అందుచేతను ప్రతి వారు ఏ చిన్న గ్రామంలోనైనా పది ఇరవై గృహాలు నిర్మించుకున్నా అక్కడ వారికి తగ్గట్టు ఒక రామాలయం నిర్మించుకొని ఆ భగవంతుడిని నిలుపుకొని ఆ దేవుడిని స్మరించి తరించుకుంటూ వచ్చారు. అంటే
చెట్టు భజన ఎప్పుడు ప్రారంభమైంది, విధి విధానాలు ఏంటి?
జై జై శ్రీరామ్. అది పూర్వ కొత్త యుగం నుంచి ఇది ఆచారంలో ఉన్నదని చెప్పి ఒక శాస్త్రం చెప్తుంది. ఆనాటి నుంచి ఇలాగ భగవంతుడిని స్మరించుకుంటూ తరించుకుంటూ వస్తున్నారు. ఎన్నో గ్రామాలు ఈవేళ ఈ ఆచారాన్ని అంటే అప్పుడు ప్రతి గ్రామంలో ఈ సంక్రాంతి రోజున మరి ఆ దేవుణ్ణి భక్తి భావంతో ఆయన్ని అలంకరించి భగవత్స్మరణ చేసి తరించి స్మరించి తరించేవారు. ఈ సంక్రాంతి రోజే భగవంతుడిని కొంత శుద్ధి చేసి స్మరించి తరిస్తున్నారు తప్ప నిత్యము భగవత్స్మరణ చెట్టుపైన స్మరణ ఎక్కడా కనపడలేదు. అటువంటి కాలంలో ఈ చెట్టుపైన అనే కళని ఈ యలమకొత్తూరులో ఈ గ్రామంలో నిలుపుకున్నారు. ఎన్నో కళలు ఉన్నాయి, కానీ ఈ చెట్టు భజన కూడా మొదలుపడ్డది.